Welcome to I N I News. అరాచక పాలనతో అభివృద్ధిని విస్మరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీ నేతలను భయభ్రాంతులకు గురి చేయడమే రెడ్ బుక్ లక్ష్యం మాజీ స్పీకర్ మరియు వైసీపీ పార్లమెంట్ సమన్వయకర్త తమ్మినేని సీతారాం అన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా అరాచకమైన పరిపాలన కొనసాగుతుందని మాజీ స్పీకర్, శ్రీకాకుళం వైసీపీ పార్లమెంట్ సమన్వయకర్త తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. వివిధ వర్గాల సంక్షేమాన్ని కాంక్షిస్తూ పరిపాలన సాగించాల్సిన రాష్ట్ర సర్కార్ అభివృద్ధిని, సంక్షేమాన్ని విస్మరిస్తూ ప్రతిపక్ష నేతలపై కక్ష సాధింపులకు పాల్పడుతూ పబ్బం గడుపుకుంటుందని ఆయన ధ్వజమెత్తారు.
ఆయన మన జిల్లా కలెక్టర్ కూడా చేశారు. ఆయన్ని మీరు రండి అంటే డీజీపీకి, మిగిలినటువంటి డీజీలకు కూడా మీరు వచ్చి కూర్చొని మీరు సమస్యను పరిష్కరించండి, నేను ఉంటాను అని చెప్పంటే మీరుండి ఏం చేస్తారు, మీరుండి ఏం చేస్తారు అని చెప్పి ప్రశ్నించారు. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది. అందుకు దీన్ని మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు కూడా చాలామంది రేపో మాపో they are on leave, వెళ్ళిపోవాలని చూస్తారు. ఎక్కడైనా సరే ప్రభుత్వం చక్కగా చూస్తే కదా ఉండేది ఆఫీసర్స్. అంటే ఒక స్టేజ్ వరకు నువ్వు హెరాస్మెంట్ చేస్తున్నావు, ఆ తర్వాత అంతవరకు అయితే పర్వాలేదు, అంతకు మించి వెళ్ళిపోయినావు, వాళ్ళ పర్సనాలిటీస్లోకి వెళ్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు పోతామంటారు. మనకి ఎవరిది ఒక ఐఏ I IPS officer, ఆయన పేరేం పేరు, సిద్ధార్థ కౌశల్, సిద్ధార్థ కౌశల్ ఆయన వెళ్ళిపోయినాడు,
సిద్ధార్థ్ కౌశిక్. కౌశిక్. వాలంటీర్ సర్వీస్ ఉన్నారు, సర్వీస్ ఉన్నారు.
వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు.
చాలా సర్వీస్ ఉంది.
అదే
ఇరవై సంవత్సరాల పైన సర్వీస్.
ఆయనకి ఇరవై సంవత్సరాల పైన సర్వీస్ ఉంటుండగా ఆయన వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోయినాడు. అంతకు ముందు ఒక ఆఫీసర్ వెళ్ళిపోయినాడు. ఇంకా తిరోగమన పర తిరోగమన పరిస్థితిలో పోలీసు వ్యవస్థ ఉంది. ఈ డీజీపీ రక్షిస్తాడన్నటువంటి ఆలోచన లేదు. ప్రభుత్వం బాహుల నుంచి వీళ్ళని రక్షిస్తారని చెప్పి ఆలోచన లేదు. అది పరిస్థితి. ఇంక మీరు చూస్తే ఇవాళ ఈ ఏదిది?